హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మేమందరం కలిసి చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. చీరలు కట్టుకొని, అబ్బో చాలా సింపుల్గానే అనుకోండి, బట్ చీరలు కట్టుకుని వెళ్తున్నాం కదా, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా వదిన అయితే ఫస్ట్ కార్ క్లీన్ చేసేసి స్టార్ట్ చేస్తారు. అండ్ తన కార్ ఎక్కగానే ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. తన మాటలు, నవ్వులో ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. అండ్ ఈ మాటల్లో పడి మేము తెలుసా చిలుకూరి బాలాజీ టెంపుల్ని క్రాస్ అయిపోయి స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనమాట. సో అంటే యాక్చువల్లీ చిన్న రైట్ అయితే తీసుకోవాలి, అది మర్చిపోయాము. సో దానివల్ల మళ్ళీ యూటర్న్ తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే తప్పకుండా జరుగుతుంది. నాకు పెళ్ళికి ముందు ఈ ఆచారం అయితే లేదు, కానీ మా వారికి ప్రతిసారి హైదరాబాద్ వచ్చినా వెళ్ళేవారంట. సో నాకు అది పెళ్ళైన తర్వాత ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఫస్ట్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి దర్శనం చేసుకుంటాము. ఒకవేళ కుదరలేదంటే ఉన్నన్ని రోజులు ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. అండ్ వెళ్తున్న దారిలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మనకి కార్ పార్కింగ్ దగ్గర ఇలా మనుషులు అయితే ఉంటారనమాట. మా దగ్గర కోకోనట్ తీసుకోండి అని చెప్పి అలా టెంపుల్ వరకు ఫాలో అయిపోతారు. అండ్ వాళ్ళ గురించి మనం పక్కన పెట్టేస్తే మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ వెళ్తున్నప్పుడు మా ముగ్గురం కలిసి ఇలా శారీస్ అయితే పట్టుకుని వెళ్ళామన్నమాట. అవి చీరలు దేవుడి దగ్గర పెట్టి ఆ చీరలు మళ్ళీ మేము కట్టుకుందామని చక్కగా పువ్వులు అక్షింతలు వేసి ఇచ్చారు. మాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ గుడిలోనే మనకి శివాలయం కూడా ఉంటుంది, అక్కడ కూడా చక్కగా దర్శనం అయితే అయిపోయిందనమాట. ఈ వ్లాగ్లో జస్ట్ మనం చిలుకూరు బాలాజీ టెంపుల్ దర్శనమే కాకుండా యాక్చువల్లీ ఈ వీక్ అంతా మేము ఏమేమైతే షాపింగ్ చేసామో అలా చిన్న చిన్న బిట్స్ అయితే వీడియోస్ తీసాను. పూర్తిగా వీడియో తీయడానికి కూడా నాకు ఓపిక అయితే సరిపోలేదు. సో ప్రతిదీ ఇట్లా చిన్న చిన్నగా తీసినవన్నీ ఈ వ్లాగ్లో అయితే నేను పెట్టడం జరిగింది. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడడం అయితే స్కిప్ చేయకండి, చూడండి తప్పకుండా. అండ్ దీంట్లో గోల్డ్ షాపింగ్ కవర్ చేశాను, తర్వాత చిలుకూరి balaji temple, చార్మినార్ అండ్ బయట dinner కి వెళ్ళాము.
బాగా తీపుండవు మంచి.
ఇలా అన్ని మెమోరీస్ అయితే ఈ వ్లాగ్లో అయితే ఉన్నాయి.
మంచి ఉంది. Ninety percent water content.
హ్మ్. నువ్వు తిన్నావు ఇంతకుముందు?
థాయిలాండ్లో బాగా ఎక్కువ దొరుకుతాయి, కానీ ఎప్పుడు తీసుకోలేదు.
నాకు చాలా అంటే చాలా ఇష్టం. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది కదా, అందుకే ఇష్టం.
హుహు. మేము కోరమండల్లో వర్క్ చేసాం కదా, గ్రీన్ బెల్ట్లో భాగంగా ఈ ప్లాంట్స్ వేసాం.
హ్మ్. హుహు.
థౌజండ్ ప్లాంట్స్ వేసాం.
అక్కడ తోకడు దండం పెట్టాలి.
ప్లేన్ ఉంది కదా, ప్లేన్
ఏది?
యాక్చువల్లీ ముందు రోజు వచ్చి జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ రోజు వచ్చి పేమెంట్ చేసి తీసుకుందామని అనుకున్నాం. ఎందుకంటే యాక్చువల్లీ నైట్ ఎయిట్ కల్లా వెళ్ళాము, ఎయిట్ థర్టీ కల్లా గోల్డ్ షాప్స్ అన్నీ క్లోజ్ కదా. సో సో నెక్స్ట్ రోజు వచ్చి తీసుకుంటే బాగుంటుందని చెప్పి తీసుకున్నాము. అండ్ చూసారు కదా ముందు వైట్ కలర్ డ్రెస్లు ఎంత టైర్డ్ అయిపోయాను. అండ్ ఫైనల్గా ఈ రోజు అంటే ఇంకో నెక్స్ట్ రోజు వచ్చి గోల్డ్ షాపింగ్ అనమాట. నాతో గోల్డ్ షాపింగ్ అంటే అసలు ఈజీ కాదు. బోల్డ్ అంతసేపు కూర్చోబెడతాను, క్యాలిక్యులేషన్స్ అట్లాగా టూ త్రీ అవర్స్ కూర్చుంటాము. అండ్ చాలామంది అయితే బోర్ ఫీల్ అయిపోతారు, కానీ నాకు అవి కరెక్ట్గా లేకపోతే మాత్రం అసలు నాకు ఐటెం తీసుకోబుద్ది కాదనమాట. సో గోల్డ్ షాపింగ్ వచ్చానంటే at least four five hours దాని మీద కూర్చుని ఆ తర్వాత ఐటెం తీసుకుని అయితే వెళ్తాము. అండ్ ప్రతీదీ మా ఇంట్లో గోల్డ్ షాపింగ్ చేస్తే అది నా చేతుల మీదే తీసుకుంటారు, వాళ్ళకి అది ఒక సెంటిమెంట్ అనమాట. నాకేంటంటే గోల్డ్ ఏది తీసుకున్నా ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి పువ్వు పెట్టుకుని నేను తీసుకుంటా, చెప్పులు పక్కన పెట్టి గోల్డ్ తీసుకుంటానమాట. నాకు అది మంచి జరుగుతుందని నా ఫీలింగ్. అండ్ ఇది కూడా ఒక శుభకార్యం కోసం తీసుకుంటున్నాం కాబట్టి నేను అలా తీసుకున్నా. అండ్ ఇప్పుడు ఏంటంటే మా బావగారితో ఇంత లగేజ్ కొన్నాం కాబట్టి తను మమ్మల్ని పికప్ చేసుకోవడానికి డైరెక్ట్గా దోహా నుంచి మా ఇంటికి వచ్చేసారు. అండ్ ఇలా వచ్చిన తర్వాత ఎలాగైనా కూర్చోబెడితే మాకు ఖాళీగా ఇంట్లో అలా షాపింగ్ కూడా తీసుకొచ్చేసాము. సో చార్మినార్కి అయితే వచ్చామన్నమాట. చార్మినార్లో ఇట్లాగా దేవుడి దర్శనం చేసుకుని అక్కడ ఫేమస్ అయిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం, తిన్నాము. ఆ వ్లాగ్ అయితే పోయింది, ఆ video I mean to say. And ఇంకో రోజు ఏంటంటే మా వదినతో ఇట్లాగా నైట్ షాపింగ్ అంతా పూర్తి చేసుకుని dinner అయితే చేసామన్నమాట. అండ్ ఆ dinner లో నాకు అలా దక్షిణాపురంలో dinner చేద్దామని బయలుదేరి ఇలా బుక్ అయిపోతామని అయితే అస్సలు అనుకోలేదు. టేస్ట్ అస్సలు బాగాలేదు. అండ్ పన్నీర్ తీసుకున్నాం, చికెన్ తీసుకున్నాం, నాన్ తీసుకున్నాము. ఏ ఐటెం కూడా నాకు నిజంగా లిటరల్లీ చెప్తున్నా అస్సలు బాగా నచ్చలేదు నాకు. అంటే బాగా షాపింగ్ చేసుకుని అలసిపోయి వెళ్ళాం కదా, బాగా ఆకలేసింది, బాగా తిందామని అనుకున్నాము. ఆకలి మీద ఫుడ్ ఎలా ఉన్నా కూడా నచ్చేస్తుంది, తినేస్తాము. కానీ మాకైతే అసలు నచ్చలేదు. పని చాలా హార్డ్గా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే నాకు లిటరల్లీ టెన్కి ఒక త్రీ ఇవ్వచ్చు అంతే. ఆ పాపాడ్స్ మాత్రం బాగున్నాయి అంతే. అది కూడా వాళ్ళు మాకు కాంప్లిమెంటరీగా ఇచ్చారనమాట.
ఇలా మా హైదరాబాద్ జర్నీ అయితే కంప్లీట్ అయ్యిందనమాట. సో ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూస్గా గోల్డ్ షాపింగ్, చార్మినార్, వదినతో dinner, మధ్యలో రిటర్న్ గిఫ్ట్స్ కోసం వేరే వేరే షాపింగ్స్, ప్రతిదీ హైదరాబాద్ అంతా ఈ వన్ వీక్ ఫుల్గా చుట్టేసాము. ఏది ప్లాన్ చేసినట్టే జరుగుతుందని అయితే చెప్పలేం, కానీ దేవుడి దయ వల్ల అన్నీ స్మూత్గా అండ్ హ్యాపీగా పూర్తి అయిపోయాయి. మీకు ఈరోజు ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆపకుండా నెక్స్ట్ వ్లాగ్స్లో కలుద్దాం. Until then take care and Jai Balaji.